ఈ బెలుం కేవ్స్ లోనే స్వయంభుగా వెలిచినటువంటి శివయ్య అయితే ఉన్నాడు. ఆ ప్రదేశాన్ని ఈ బెలుం కేవ్స్ లో పాతాళ గంగా అంటారు. ఎస్ అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు మీరు చూస్తున్నది మన బనగానపల్లకు థర్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి బెలుం కేవ్స్. మన భారతదేశంలోనే పొడవైనటువంటి గుహల్లో రెండో స్థాయిలో మన బెలుం కేవ్స్ అయితే ఉంది. ఈ బెలుం కేవ్స్ ని టూరిస్టులు చూసేందుకు చాలా మంచిగా అయితే అభివృద్ధి చేశారు. ఈ బెలుం కేవ్స్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పర్యాటక శాఖ అధీనంలో అయితే ఉన్నాయి. అసలు ఏంది మామ ఈ అద్భుతం? ఎప్పుడైనా చూచితివా లేదా ఇప్పుడే చూచితివా? ఓ చిన్నప్పుడు కూడా చూచితి. ఈ మన బెలుం కేవ్స్ ని మీలో ఎంతమంది చూచితిరి? కామెంట్ చేయండి. మనము కల్కి మూవీలో ఏదైతే శంబాల ప్రదేశము చూసామో అది ఇక్కడ రియల్ గానే ఉంది. మనము ఈ గృహలో చూడవలసినటువంటి ప్రదేశాలు ఏంటంటే, ఒకటి పాతాళ గంగ, రెండవది కోటి లింగాలు కొలువై ఉన్న ప్రదేశం, మూడవది వచ్చేసి మాయా మందిర్. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గృహలో తొమ్మిది ప్రదేశాలు అయితే చూసేటివి ఉన్నాయి. ఈ ప్రదేశం చూడండి ఎంత అద్భుతంగా క్రియేట్ అయ్యిందో. ఇక్కడ భూగర్భంలో ఇంత పెద్దటువంటి పొడవైనటువంటి గుహల్ని నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను ఫస్ట్ టైం. ఈ బెలూన్ కేవ్స్ కి మీరు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీలో తెలియని ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే మీరు చేస్తారు. దాదాపు మనం ఈ బెలూన్ కేవ్స్ అంతా కూడా చూడాలి అంటే ఖచ్చితంగా వన్ అవర్ సమయం అయితే పడుతుంది. ఈ ప్రదేశాన్ని చూడండి ఎంత అద్భుతంగా చిత్రీకరించారో. ఇప్పుడు మీరు చూస్తున్నదే కోటిలింగాలు కొలువై ఉన్న ప్రదేశం. ఇప్పుడు మనమైతే చివరిగా స్వయంభుగా వెలిచినటువంటి శివయ్యనైతే చూడడానికి వెళ్తున్నాము. ఇదే ఈ గృహలో ఆ స్వయంభుగా వెలిచినటువంటి శివయ్య ఉన్నటువంటి ప్రదేశం. దీనిని ఈ గుహలో పాతాళ గంగా అని పిలుస్తారు. ఈ బెలూన్ కేవ్స్ గురించి ఫుల్ వీడియో మన Pubg Kurradu యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది, వెంటనే వెళ్ళి చూసేయండి. ఈ బెలూన్ కేవ్స్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా అవుకు మండలానికి చెందినటువంటి బెలూం గ్రామంలో అయితే ఉంటాయి. మీరు ఎవరితో కలిసి వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ రీల్ అయితే షేర్ చేసేయండి. మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి వెంటనే మన Pubg Kurradu అకౌంట్ అయితే ఫాలో కొట్టేసేయండి.